విడుదలకు 6 నెలలకు పైగా వ్యవధి ఉండగానే Baahubali the conclusion promotion సందడి మొదలైపోయింది. ఈ నెల ఆరంభంలో Baahubali 2 లోగోను రివీల్ చేసింది రాజమౌళి అండ్ కో. ఇక మరో 5 రోజుల్లోనే అసలు హంగామా మొదలవుతుంది. Baahubali the conclusion first look ఈ నెల 23న Prabhas పుట్టినరోజు సందర్భంగా విడుదల కాబోతున్న సంగతి తెలిసిందే. రోజులు దగ్గర పడుతూ ఉండటంతో చాలా ఉత్కంఠంగా ఫస్ట్ లుక్ కోసం ఎదురు చూస్తున్నారు baahubali ప్రియులు. అయితే ఈ ఫస్ట్ లుక్ లాంచ్ కోసం కూడా ఏర్పాట్లు భారీగానే జరుగుతున్నట్లు సమాచారం. లోగో రిలీజ్ హైదరాబాద్ లో ఓ చిన్న ప్రెస్ మీట్ పెట్టి కానిచ్చేశారు. కానీ ఫస్ట్ లుక్ కోసం మాత్రం ముంబైని వేదికగా ఎంచుకున్నాడు రాజమౌళి. ప్రస్తుతం ముంబై ఫిల్మ్ ఫెస్టివల్ వైభవంగా జరుగుతుంది. ఫిల్మ్ సెలబ్రిటీలతో ముంబై నగరం కలకల్లాడుతుంది. అదే వేడుకలో Baahubali the conclusion first release చేస్తే మంచి ప్రచారం దక్కుతుందని భావించారు దర్శక నిర్మాతలు. Baahubali హిందీ సమర్పకుడు కరణ్ జోహార్తో పాటు బాలీవుడ్ ప్రముఖుల సమక్షంలో the conclusion first look release చేయనున్నారు. రాజమౌళి, Prabhas, Rana సహా యూనిట్లో కీలక సభ్యులందరూ ఈ కార్యక్రమానికి హాజరవుతారు. ఈ సందర్భంగానే Baahubali the conclusion making కు సంబంధించి వర్చువల్ రియాలిటీ వీడియో కూడా రిలీజ్ చేయనున్న సంగతి తెలిసిందే.